HBN టీవీకి స్వాగతం.
ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం చల్పాక రహదారి వెంట అటవీ భూములలో గిరిజనులు నిర్మించుకున్న గుడిసెలను డోజర్లు, జేసీబీల వాహనాలతో తొలగించే ప్రయత్నం చేయడం తీవ్రమైన చర్యగా ఖండించిన ఆదివాసీ తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్. 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులు జీవించే హక్కును అటవీశాఖ అధికారులు కాలరాస్తున్నారని, మంత్రి సీతక్క ఆదివాసీ బిడ్డ ఈ సంఘటన జరిగి 2 రోజులు గడుస్తున్నా స్పందించకపోవడంపై మండిపడ్డారు. గొత్తికోయ గాడాలపై దాడులు జరిగితే వారి గూడాలను సందర్శించి ఉప్పు పప్పులు పంపిణీ చేసే నీకు ఈ దాడిపై స్పందించాలనిపించడం లేదా అని ప్రశ్నించారు. ఏకో సెన్సిటివ్ జోన్ ఫారెస్ట్ నిబంధనలు ఇసుక క్వారీలకు వర్తించవా? రోజు వందల ఇసుక లారీలు ఈ ప్రాంతం నుండి దాటిపోతున్నాయి. ఆదివాసీ గిరిజనులు వేసుకున్న గుడిసెలే చట్టాలకు విరుద్ధంగా ఉన్నాయా అని గిరిజన నాయకులు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ప్రజాప్రభుత్వం పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛగా బ్రతికే ఆదివాసీలపై ప్రోక్లైన్లతో దాడులు చేయడమేనా అని మండిపడ్డారు.
జై ఆదివాసీ! మా భూములు, మా ఇల్లు, మా భూములు! ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా! ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా! తరిమి కొడతాం, తరిమి కొడతాం, తరిమి కొడతాం, తరిమి కొడతాం! అడవిపై హక్కు, అడవిపై హక్కు, అడవిపై హక్కు, అడవిపై హక్కు! ఇందిరమ్మ ఇళ్ళని ప్రభుత్వం వెంటనే, ఇందిరమ్మ ఇళ్ళని ప్రభుత్వం వెంటనే, ఇంటి స్థలాలకు, ఇంటి స్థలాలకు, ఇంటి స్థలాలకు, భూభారతిలో ఇంటి పట్టాలు వెంటనే, భూభారతిలో ఇంటి పట్టాలు వెంటనే, భూభారతిలో ఇంటి పట్టాలు వెంటనే, వెంటనే, ఇందిరమ్మ ఇళ్ళను వెంటనే, ఇందిరమ్మ ఇళ్ళను వెంటనే, భూభారతిలో ఇంటి పట్టాలు వెంటనే.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ బృందం ములుగు జిల్లాలోని శంకర్రాజుపల్లి గ్రామంలో గత 2 రోజుల క్రితము జరిగిన ఆదివాసీల గుడిసెలని అటు పోలీసు కానీ ఇటు ఫారెస్ట్ శాఖ కానీ ధ్వంసం చేయడానికి వచ్చిన క్రమంలో వాహనాల్ని అడ్డగించిన సందర్భంలో ఇక్కడ మేము ఆ సంఘటనపై విచారణ కోసం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇవాళ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం అని చెప్పింది. అంటే ప్రజాప్రభుత్వం అంటే ఇక్కడ ఆదివాసుల మీద, స్వేచ్ఛగా బతికే ఆదివాసుల మీద డోజర్లతో దాడి చేయడమా, పొక్లేర్లతో దాడి చేయడమా? ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఇవాళ మేము అడిగేది జానడు పొట్టకూటి కోసం, ఇక్కడ బతుకు తెరువు కోసం గుడిసెలు అడుగుతానం తప్ప ఇవాళ మేము వందల ఎకరాలు అడుగుతలేం, అడవిని ధ్వంసం చేస్తలేం. ఇవాళ బాజాబ్తుగా నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఇది ఎకో సెన్సిటివ్ జోన్ గోదావరి పర్యాటక ప్రాంతం. ఇవాళ వెంకటాపూర్ నుంచి మొదలుకుంటే మంగపేట, కన్నాయిగూడెం, వాజేళ్ళల్లా ఇవాళ క్వారీలను ఇక్కడ ఓపెన్ చేసి ఎకో సెన్సిటివ్ జోన్లో 24 గంటలు ఇసుక నడిపి ఇవాళ వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ పట్టుకపోతాను. అక్కడ ఫారెస్ట్ శాఖకు రూల్స్ అడ్డొస్తలేవా? ఎకో సెన్సిటివ్ జోన్, ఇక్కడ ఉన్న టైగర్ జోన్, ఇక్కడ ఉన్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రం నుంచి వెళ్ళి 24 గంటలు వాహనాలు నడవద్దనేది నీకు తెలవటం లేదా?
లోని శంకరాజపల్లె గ్రామానికి చెందిన ఆదివాసీ కోయ నాయకపోడులకు సంబంధించిన ప్రతి ఒక్క గూడాలను, కేక గూడానికి సంబంధించిన ప్రతి ఒక్క గూడాన్ని మరి ఇక్కడ ఫారెస్ట్ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ ప్రతి ఒక్కరూ దీని విచ్చలవిడిగా మరి ఇక వినాశనానికి దారి చేయడం జరిగింది. ఎవరైతే అధికారులు వచ్చిలో వాళ్ళందరి మీద బరాబర్ చర్యలు తీసుకోవాలి. ఫారెస్ట్ అధికారులను వదిలిపెట్టే సమస్య లేదు. ఈ గుడాలకు, ఈ ప్రాంతాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు కేటాయించాలి. ఇక్కడ మంత్రివర్యులు సీతక్క ఉన్నది. ఆ సీతక్క గారు కూడా ఏం చేస్తున్నారు? గతంలో గొత్తికోయల గూడాలకు పోయిండ్రు, అక్కడ పర్మిషన్. మరి ఈ 2 రోజులు 48 గంటలు అవుతుంది కూడా ఇక్కడ ఎటువంటి రెస్పాన్స్ లేదు. కనీసం వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించింది కూడా ఎటువంటి అధికారులు కూడా ఇక్కడికి రాలేకపోతున్నారు. అంటే ఆదివాసుల పైన, గిరిజనుల పైన దాడుల, ఆదివాసులపై దాడి చేసిన వాళ్ళకి ఎవరిని కూడా, ఏ అధికారిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ రోజు తుడుందెబ్బ నాయకపోడు జిల్లా అధ్యక్షుని తరపున కోరుకుంటున్నాం.